చార్లీ చాప్లిన్ నిక్కరు ప్రతి ఒక్కరూ అట్లే ఆయన ఇమిటేట్ చేసేటోళ్ళు. చార్లీ చాప్లిన్ ఇమిటేషన్ కాంపిటీషన్ జరిగిందంట లండన్లో. ఆయన కాపీ చేయాలి, ఆయన లాగానే ఉండాలి, ఆయన లాగానే మాట్లాడాలి. ఆ కాంపిటీషన్కు చార్లీ చాప్లిన్ కూడా పోయిండు, ఆయన కూడా నటించిండు. ఆయనకు ఫోర్త్ ప్రైజ్ వచ్చిందట. గద్దర్ కాంపిటీషన్ కనుక పెడితే, గద్దర్ ఇమిటేషన్ కాంపిటీషన్ పెడితే, నేను గద్దర్ అనకే చెప్పిన, అన్నా నీకు టెన్త్ ప్రైజ్ వస్తుంది తెలంగాణలో. ఎందుకంటే ప్రతి ఊరిలో ఒక వంద మంది గద్దర్లను సృష్టించిండు ఆయన. ప్రతి ఊరిలో గొంగడి, గోసి, కర్ర, గొంతు, నటన, ఆహా అనడం, ఊ అనడం, ఎగరడం, ప్రతి ఒక్కరు ఇక్కడ చేస్తున్న వాళ్ళు చూసారు కదా, అది గద్దరే. గద్దర్ ఇక్కడ ఎవరు చూసినా గద్దర్ లాగానే ఉంటుంది. ఇంతమందిని సృష్టించిన వాళ్ళు ఎవరు ఉన్నారా? అట్లా ఎవరు లేరు. అది చార్లీ చాప్లిన్, తెలంగాణలో గద్దర్. చాలా గొప్ప విషయం. ఎక్కడ పడితే అక్కడికి పోయిండు ఆయన. కుటుంబాన్ని వదిలేసిండు, భార్యా పిల్లల్ని వదిలేసిండు. ప్రతి మనిషికి రెండు రకాల చైతన్యాలు ఉంటాయి. పుట్టంగానే మన అమ్మ ఎవరు, మన అయ్యెవరు, కుటుంబం ఏంది, బంధువులు ఎవరు, ఊరెవరు. రెండవది సెకండరీ కాన్షియన్సెస్, ద్వితీయ చైతన్యం. సమాజం, దేశం, అది చైతన్యం. కానీ గద్దర్కు కుటుంబం ద్వితీయ చైతన్యమైంది, సమాజం ప్రాథమిక చైతన్యమైంది. అట్లా భగవాన్ బుద్ధునికే వీలైతుంది. మొత్తం వదిలేసి వెళ్ళిపోయిండు ఆయన. భగవాన్ బుద్ధుని గురించి కూడా ఏం రాసిండు? దేవుడు లేడని బుద్ధుడు అంటే భగవంతుడు లేడన్న భగవంతుడు ఎవరు ఏం రాసిండు బుద్ధుని మీద పాట.
జయరాజ్ అన్న.
ఆయన గద్దరు అడుగడుగున ప్రజల కోసమే. ప్రతి ఒక్క ఆయన గొప్ప కళ కాదు, కళ ఒకటే కాదు, ఆయన ఎంత గొప్పవాడు ఎందుకయిండు? త్యాగం ఒకటే కాదు, నిజాయితీ, నడవడిక, శీలం. బుద్ధుడు ఏం చెప్పిండు? బుద్ధుడు చెప్పింది జ్ఞానం ఉండాలి, శీలం ఉండాలి, కరుణ ఉండాలి, ఆచరణ ఉండాలి.
జ్ఞానం, శీలం, శీలం, ఏకత.
ఈ నాలుగు ఆయనకున్నాయి. గద్దరుకు జ్ఞానం ఉంది, శీలం ఉంది, కరుణ ఉంది, ఆచరణ ఉంది. ఈ నాలుగుంటేనే బుద్ధుని బాటలో నడవగలుగుతాడు. అందుకనే ఆయన ప్రతి ఏ ఆడపిల్ల కనిపించినా తనకంటే కొంచెం చిన్నదైతే చెల్లెలు, ఇంకా చిన్నదైతే బిడ్డ, కొంచెం పెద్దదైతే అక్క, ఇంకా కొంచెం పెద్దదైతే అమ్మ. ఎవరి మీద ఏ ఎటువంటి ద్వేషం లేదు ఆయనకు, కపటం లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తుండే ఆయన. అందుకనే ఆడపిల్లల మీద ఎక్కువ పాటలు రాసిండు. ఒక పాట కాదు, తల్లి మీద రాసిండు, బిడ్డ మీద రాసిండు, నిండు అమాసం ఎవరి మీద రాయలేదు, ఆడపిల్లల మీద పాటలన్నీ రాసింది ఆయనే. ఆడబిడ్డల జీవితాల గురించి రాసిండు. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డంత ఎవరు కష్టపడదు, వాళ్ళకున్నంత దయ ఇంకొకరికి ఉండదు ఆడబిడ్డలకు ఉన్నంత. అందుకనే రామ్మనోహర్ లోహియా చెప్పినట్టు, రామ్మనోహర్ లోహియా చెప్పింది ఎప్పటికీ కేశవరావు జాదవ్ శిష్యుడు ఆయన, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ శిష్యుడు ఆయన, ఆయనకి ఇంగ్లీష్ ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసినప్పుడు ఆయన చెప్పేది ఎప్పుడు చెప్పేటోడు, जिस मंच पे एक औरत बेटी नहीं होती उस मंच से मैं भाषण नहीं दूंगा. రామ్మనోహర్ లోహియా అన్నాడు, ఇక్కడ ఆడబిడ్డ ఎందుకు లేదు? ఇటువంటి వేదికలు మనం ఎక్కుతామా?
ఇంకో మాట చెప్పేది, ప్రతి కమిటీలో ఒక నిరక్షరాస్యుడు ఉండాలి, ఒక ఆదివాసి ఉండాలి. ఆయన పోయి ఎవరి కోసం పనిచేసిండు? చెంచుల కోసం, గోండుల కోసం, కోయల కోసం, కొండరెడ్ల కోసం, కొలాముల కోసం, తోటి కోసం. ఈరోజు సీతక్క ఇంద్రవెల్లి పోయింది, ఇంద్రవెల్లి ఫైరింగ్ అయితే ఆయన ముందు పోయి నిల్చున్నాడు అక్కడ. ఇగో మా ఇన్నారెడ్డి గారికి తెలుసు, ఎక్కడ ఎక్కడ పోయిండు ఆయన, ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా ఎవరికి కష్టం వచ్చినా ఆయనే. అందుకనే ఆయన మీద ఆరు తూటాలు, ఆరు తూటాలు పరమ కిరా. ఎందుకు ఎందుకు తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టిండు? లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అయితే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పరిశ్రమలన్నీ మూసేసిండు. ఆల్విన్ డీఇండస్ట్రియలైజేషన్, ఒక్క పరిశ్రమలు కాదు, Allwyn, I D L, I D P L, Praga Tools, Republic Four, D B R mill, Latest mill, ఆయింజాయ్ mill, Nizam sugars అన్ని మూసేస్తే ఆ కార్మికుల వాణి అయింది ఆయన. అందుకనే మా కార్మికుల తరఫున ఎవరైనా ఉన్నారంటే గద్దరే ఉన్నాడు. ఒక మాట చెప్పి ఆపేస్తా మీకు. గద్దరన్న పాల్ రోబ్సన్, ఆయన నీగ్రో కవి, గాయకుడు పాల్ రోబ్సన్. ఆయన కచేరీ మొదలయ్యే ముందు చెప్పేది, సభికులారా ఇప్పుడు పాల్ రోబ్సన్ కచేరీ మొదలవుతుంది, దానికంటే ముందు ఒక హెచ్చరిక మీకు, మీ కళ్ళద్దాలు తీయండి, మీ పాకెట్లో పెట్టుకోండి, గడియారాలు తీయండి, మీ జేబులో పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కసారి ఆయన కచేరీ మొదలైతే, ఆయన గొంతు ఇప్పితే ఆయన స్వరానికి మీ కళ్ళద్దాలు పగిలిపోతాయని చెప్పేవాళ్ళు పాల్ రోబ్సన్ సంగీతానికి, గొంతుకు. అట్లనే గద్దర్ గొంతిప్పితే శత్రువుల గుండెలు పగిలిపోతాయి. శత్రువుల గుండెలు ఉంటాయా? తుక్కు తుక్కు అవుతాయి, ముక్కలు ముక్కలు అవుతాయి. అటువంటి గొంతు గొంతు గద్దర్ది ధైర్యానికి ప్రతీక. అటువంటి వాళ్ళను ఇక్కడ మనం విగ్రహం పెట్టుకున్నాము. ఆ విగ్రహం అంతకుముందు కేసీఆర్ దగ్గరికి పోతే కేసీఆర్కి ఉద్యమం మొదలుపెట్టింది ఇగో మా ఇన్నారెడ్డి గారు, బెల్లి లలిత, గద్దరన్న, వీళ్ళే కదా మొదలుపెట్టింది తెలంగాణ ఉద్యమం. కార్మికులందరూ రోడ్డు మీదకి వచ్చినప్పుడు వాళ్ళు వస్తే, వాళ్ళు మొదలు పెడితే వెనుక ఎప్పుడో చేరిండు కేసీఆర్. చేరి ఏమి చేయలేదు ఆయన, డ్రామా చేసిండు, నేనే చేసిన అన్నాడు. కానీ ఆయన మీద కేసులు ఎత్తేయలేదు గద్దర్ మీది, కేసీఆర్ అని రద్దు చేసుకుండు. ఆయన మీద ఏం కేసులు లేవు, ఏం ఉద్యమం చేసిండు కేసీఆర్, కేటీఆర్ ఏం చేయలే. ఏమవుతుంది ఆఖరికి? మా బాలనాగమ్మ కథలో బాలవర్ధిరాజు పులిని చంపుతాడు, బాలవర్ధిరాజు పోయి చెప్పుకోడు, పేరిగాడు వచ్చి నేనే చంపిన అంటాడు. అట్లా కేసీఆర్ ఒక పేరిగాడు, వాడొచ్చి నేను చంపినని చెప్పుకోడు. అందుకని గద్దర్ మీద కేసులు ఎత్తేయకపోతే అక్కడ పోయి కూర్చుంటే నాలుగు గంటలు కూర్చున్నా కూడా మాట్లాడనే లేదు, వాని ముఖం ఏడుంది మాట్లాడుతుంది. అందుకని గద్దరు ఈరోజు ఇంకా గొప్ప చేయాలి. చివరికి ఒక మాట, తెలంగాణలో ఉన్నంత జానపద కళలు ప్రపంచంలో ఎక్కడ లేవు, ఆంధ్రలో కూడా లేవు. ఆంధ్రలో ఎప్పుడు ఈర్ష్యపడుతుంటారు, ఇంత జానపద కళలు ఎందుకున్నాయి, ఇంతమంది కళాకారులు ఎందుకున్నారు? ఒక గద్దరు, ఒక గూడంజయ్య, ఒక అందెశ్రీ.
ఒక జయరాజు, ఇట్లాంటి వాళ్ళు ఇక్కడ కనిపించరు. ఊరూరుకుంటారు ఇట్లా కళాకారులు. ప్రతి ఊరుకు ఒక వంద మంది ఉంటారు. మేము సింగరాజపల్లి పోతే ఆ ఊర్లో వంద మంది కళాకారులు కనిపించారు. గద్దర్ పాటల సభ వెన్నెల కూడా వచ్చింది పోతే. అట్లా ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే తెలంగాణ జానపద కళల్ని, ప్రజా కళల్ని మళ్ళీ పునరుజ్జీంపజేసుకోవాలి. చచ్చిపోకుండా చూడొద్దు. గద్దరు ధూమ్ధాములు పెట్టిన తర్వాతనే ఊరూర వ్యాపించినాయి. మళ్ళీ దీన్ని కాపాడుకోవాలి. సినిమాకు గద్దరన్న పేరు పెడితే కాదు, ఆ సినిమాలు ఎటువంటి సినిమాలు ఉంటాయో. తెలుగులో అయితే తెలుగు సినిమా ప్రొడ్యూసర్లకు చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు, తాగుబోతులు వాగుబోతులు, వాళ్ళదొద్దు. మనం ప్రజల సంస్కృతిని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్య సంస్కృతిని కాపాడుకోవాలి. దానికోసం ఊరూరా గద్దర్ పేరు మీద సాంస్కృతిక నిలయాలు పెట్టాలి. ఆ తీర్మానం ఇక్కడ చేద్దాం. ఈ తీర్మానం మనం మొత్తం మీటింగ్ పెట్టుకొని ఉర్దూలో చెప్పినట్టు నిశిస్తన్ గుప్తన్ బర్కాస్తన్ కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, వెళ్ళిపోయినాం. ఫాలో అప్ ఏది, కర్తవ్య దీక్ష ఏది? ఇక్కడ నుంచి మనం ఒక తీర్మానం చేద్దాం. ప్రజల కళను ఊరూరా వినిపిద్దాం. ప్రజల కళ జా సెల్ ఫోన్లు వచ్చినాక, టీవీలు వచ్చినాక ఎవరు ప్రజల కళను పట్టించుకుంటున్నారు, చచ్చిపోయేటట్టున్నాయి. వాటిని మళ్ళీ కాపాడుకోవాలి, పునరుజ్జీవింపజేయాలి, గ్రామ గ్రామాన వ్యాపింపజేయాలి. దానికోసం ఇక్కడ నుంచి ప్రతి ఊర్లో గద్దర్ సాంస్కృతిక కళాకేంద్రం పెట్టాలని ఒక తీర్మానం చేద్దాము. ఆమోదయోగం అయితే మీరు ఆమోదం అయితే అందరూ ఒక్కసారి చేతులెత్తి మళ్ళీ చెప్దాం. చివరిగా నినాదం, గో జో గద్దర్ జోహార్ అన్న, గో జోహార్ గద్దర్ అన్న. అందరు చేయలేపండి గట్టిగా, గో చేయలేపండి.